నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం కిష్టంపేట గ్రామంలో మాజీ సర్పంచ్ బండారి ముత్తయ్య, మాజీ ఉప సర్పంచ్ అప్పల శంకర్ను గ్రామ ప్రజలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు అరగొండ లక్ష్మయ్య, అల్లం అనూష, పిన్ రెడ్డి గోపాల్ రెడ్డి, బండారి అరుణ, వాణి వీణల పావని, అల్లం మల్లయ్య, కల్లెపల్లి నిర్మల, కోఆప్షన్ మెంబర్ శ్రీ రమోజు వీరండచారి, బొంగోని రాములు, అప్పల రజిత, ఎంపీటీసీ చదువు స్వరూప, నరసింహారెడ్డి, కరోబార్, అప్పల శ్రీనివాస్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పంచాయతీ సెక్రటరీగా 2019లో ఏప్రిల్ 12 నాడు విధులకు హాజరైనాను. అప్పటి నుంచి బండారి ముత్తయ్య సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ అప్పాల శంకరు మరియు వివిధ వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు వాళ్ళ సహాయ సహకారాలతోటి ఈ గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టాము. ఊరు గ్రామ ప్రజలు కూడా అనేక విధాలుగా నాకు సహాయ సహకారం అందించారు. ఫిబ్రవరి 1వ తారీఖుతో సర్పంచ్ పదవీ కాలం ముగియడం వల్ల వారు ఈరోజు మా నుండి దూరంగా అంటే వీడుకోలు సమావేశం ఏర్పాటు చేశాము. కానీ వారు మా నుండి విడిపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళ అండదండలతోటి, సహాయ సహకారాలతోటి, వారి సూచన సలహాల మేరకు ఊరికి కావాల్సిన అంటే గ్రామ ప్రజలు అనేవాళ్ళు ఫస్ట్ సర్పంచ్కే ఏదైనా విషయం తెలియజేస్తారు కాబట్టి ఆయన సూచన మేరకు ఏ విధంగా చేయాలి ఏంటి అనేది తద్వారా ఆ పనులు అనేటివి నెరవేరబడేది. ఇప్పుడు మా స్వశక్తి అంటే మా సలహా అంటే పై అధికారుల సూచనలు సలహాలతో చేయాల్సి వస్తుంది. ఇక మీదట కూడా సర్పంచ్ గారి ఏదైనా విలువైన సమాచారం నిమిత్తం అంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆయన యొక్క సలహాలు తీసుకుంటామని, ఆయన ఎప్పుడు మర్చిపోకుండా ఆయన యొక్క సేవలను ప్రజలకు గుర్తు చేస్తూ మేము కూడా గుర్తుంచుకుంటూ ఏమైనా అభివృద్ధి పనులు చేయాలనుకున్నా కానీ ముందస్తుగా సర్పంచ్కే సలహా సూచనలు చేసుకొని ఆయన ముందు నడిపిస్తూ మేము నడుస్తామని ఈరోజు వీడుకోలు సమావేశానికి అందరూ హాజరయ్యేలా ప్రజలు చూసుకొని అందరూ వార్డు సభ్యులు హాజరయ్యేలా చేసినటువంటి సర్పంచ్ గారికి మరియు మా గ్రామ పంచాయతీ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వీడ్కోలు సమావేశం ఇంత సక్సెస్గా జరిగినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాటి నుంచి నేటి వరకు కిష్టంపేట గ్రామానికి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, కిష్టంపేట గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్స్, డ్రైనేజీ, మరి వైకుంఠధామం, సెగ్రిగేషన్ షెడ్డు, పల్లె ప్రకృతి వనము, తర్వాత వివో బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్, తర్వాత బోరింగ్ బోర్సు, మరి నల్ల ఇప్పుడు మానే మిషన్ భగీరథ వాటర్ ట్యాంకీ, మరి అనేక సంక్షేమ పథకాలు కిష్టంపేట గ్రామానికి అనేక సంక్షేమ పథకాలు మేము చేయడం జరిగింది. గ్రామ ప్రజలకు అన్ని రోజుల ప్రతిరోజు అనునిత్యం వాళ్ళతో కలిసిమెలిసి వండుకుంటూ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. మరి వారి ఆశీస్సులతో 5 సంవత్సరాలు మా పదవీ కాలం ముగుసుకొని ఈరోజు మాకు వీడ్కోలు సమావేశం పెట్టినందుకు గ్రామ ప్రజల పక్షాన మరియు మా గ్రామ పక్షాన మరియు పంచాయతీ సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
NSTV reporter Mada Karunakar Reddy.